ప్రేమలో విఫలం కావడం అనేది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కామన్. ప్రేమలో ఫెయిల్ అవడానికి అమ్మాయి అబ్బాయి అన్న రీజన్ అవసరం లేదు. ఎవరు ఎవరి చేతిలోనైనా మోసపోవచ్చు. అయితే ప్రేమలో ఫెయిల్ అయితే అమ్మాయిలు అబ్బాయిల్లో ఎవరు ఎక్కువగా బాధపడతారనే అంశంపై బింగ్ హంటర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల అధ్యయనంలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. ప్రేమ విఫలమైతే అమ్మాయిలే ఎక్కువ బాధపడతారని ఈ సర్వేలో తేలింది. లవ్ ఫెయిల్ అయితే అమ్మాయిలే ఎక్కువ మానసికంగా శారీరకంగా బాధలు అనుభవిస్తారని పరిశోధకులు తెలిపారు. భారత్తో సహా తొంభై ఆరు దేశాల్లో బింగ్ హంటర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఈ విషయంపై అధ్యయనం చేశారు. లవ్లో పీకల్లోతు మునిగిపోయిన అమ్మాయిలు చిన్న పొరపాటు చేసిన ఒక్క అడుగు ముందుకు వేసిన చాలా బాధలు, ఇంకా చెప్పాలంటే అనేక శారీరక బాధలు అనుభవించాల్సిందే అని ఈ సర్వేలో తేలింది. ఇక అబ్బాయిలు కాస్త అడ్వాన్స్ అయినా వారికి వచ్చే నష్టం ఏమీ లేదట. దీన్నే జీవన సంబంధమైన అంశంగా పరిశోధకులు తెలిపారు. ప్రేమ విషయంలో సున్నితంగా ఉండే అమ్మాయిలు విఫలమైతే మాత్రం చాలా ఎక్కువగా బాధపడతారని పరిశోధకులు తెలిపారు.